హాయ్ అండి, welcome back to my channel Maa Inti Abhiruchi. మీరు ఎప్పటి నుంచో అక్క బేకింగ్ క్లాస్ స్టార్ట్ చేయక్క అని చెప్పి అడుగుతున్నారు కదా. ఇంక ఈ రోజు అయితే నేను బేకింగ్ క్లాస్ స్టార్ట్ చేశానండి. ఈ రోజు ఫస్ట్ క్లాస్లో మనం బేకింగ్ సంబంధించిన టూల్స్ ఏంటనేవి చూద్దామండి. ముఖ్యంగా బేకింగ్కి ఇవన్నీ ఖచ్చితంగా ఉండాలి. అవి ఏంటనేది నేను వివరంగా వీడియోలోకి వెళ్ళి చెప్తాను. ఇంకెందుకు ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్దాం. మీరు కనుక మొదటిసారిగా మన ఛానల్లో వీడియోలు చూస్తున్నవారు, మన ఛానల్లోని వీడియోలు మీకు నచ్చినట్లయితే కనుక, మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదంటే కనుక మర్చిపోకుండా మా ఇంటి అభిరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆల్ అనే బెల్ని కొట్టినట్లయితే కనుక నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంకా ఈ రోజు అయితే మన ఛానల్లో ఫస్ట్ బేకింగ్ క్లాస్ అనమాట. రండి చూద్దాం.
ఇంకా బేకింగ్ సంబంధించిన టూల్స్ అయితే ఒక్కొక్కటిగా ఏం కావాలని నేను వివరంగా చెప్తాను చూడండి. వీడియోని అయితే చివరి వరకు అస్సలు మిస్ అవ్వద్దు. మీరు ఎక్కడ మిస్ అయినా కానీ మీరు బేకింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా తప్పులు అనేవి జరుగుతాయి అన్నమాట. బేకింగ్ చేసేటప్పుడు అన్నీ చాలా పర్ఫెక్ట్గా ఉండాలండి. మనం విడిగా వంట చేస్తున్నప్పుడు కాకుండా బేకింగ్ అంటూ అన్నీ ముందే మనం కలిపేసి పెడతాం కాబట్టి ఏది ఎక్కువైనా తక్కువైనా ఖచ్చితంగా ప్రాబ్లం అనేది వస్తుంది. అందుకని చెప్పేసి ముందుగా మనకు కావాల్సింది మెషరింగ్ కప్స్ అండి. మెషరింగ్ కప్స్ ఉంటేనే మనకి బేకింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. అంతేకాకుండా మనం సేల్స్ చేసేటప్పుడు ఎప్పుడు కేక్ కొంచెం వెయిట్ ఎక్కువ ఉన్నా పర్లేదు కానీ తక్కువైతే ఉండకూడదు అనమాట. ఇంక ఈ రోజైతే నేను రెండు రకాల మెషరింగ్ కప్స్ అయితే చూపిస్తున్నాను. నా దగ్గర అయితే ఒక 6-7 జతలు పైనే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ప్రస్తుతానికి నేను ఒక 2 సెట్లు మాత్రమే చూపిస్తున్నాను. ఒకటి వచ్చేసి స్టీల్, ఇంకొకటి వచ్చి ప్లాస్టిక్ అండి. స్టీల్లో వచ్చేసి కొంచెం రేట్ ఎక్కువగానే ఉంటుందన్నమాట. 300, 400, 500 అలా రేటు పెరుగుతూనే ఉంటుంది. స్టీల్లోనే కాకుండా చాలా రకాలుగా మనకి బేకింగ్ కప్స్ అనేవి దొరుకుతాయి అన్నమాట. ఇంకా ఇంకొకటి చూసారంటే ప్లాస్టిక్దండి. ఇదైతే నేను ఒక 60 రూపీస్కో 70 రూపీస్కో కొన్నాను అనమాట. చాలా సంవత్సరాలు అవుతుంది, నాకు రేట్ అనేది సరిగ్గా అయితే గుర్తులేదు. ఇంకా ఇవైతే ఖచ్చితంగా ఉండాలండి కప్స్ అనేవి. ఇది ఎలా అంటే 1 కప్పు, తర్వాత హాఫ్ కప్పు, 1/3 కప్పు, తర్వాత 1/4 కప్పు అనమాట. మెషరింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉండాలండి. పర్ఫెక్ట్గా ఉన్నప్పుడే మనకి ఈ బేకింగ్ అనేది నేను ముందే చెప్పినట్లు చాలా చక్కగా అయితే వస్తుంది. మీరు బడ్జెట్ తగ్గట్లుగా మీకు కావాలనుకుంటే కనుక స్టీల్ తీసుకోవచ్చు, లేదంటే కనుక ప్లాస్టిక్ తీసుకోవచ్చండి. ఆల్రెడీ మన ఛానల్లో నేను బేకింగ్ చేసేటప్పుడు ఏ విధంగా మెషరింగ్ చేయాలని చెప్పేసి వీడియో పోస్ట్ చేశానండి. వీడియో లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను. అంతేకాకుండా ఇంకొక బేకింగ్ క్లాస్లో దాని గురించి కూడా వివరంగా చెప్తానండి. ఇంకా బేకింగ్ కప్స్ తర్వాత ముఖ్యంగా మనకు కావాల్సింది స్పూన్స్ అండి. ఈ స్పూన్స్ ఉంటేనే మనం బేకింగ్ పౌడర్ కానివ్వండి, బేకింగ్ సోడా కానివ్వండి, కోకో పౌడర్ లాంటివి వేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇది కూడా మనం ఎప్పుడు ఎలా పడితే అలా వేయకూడదండి. మెషరింగ్ అనేది చాలా ఖచ్చితంగా అయితే చూసుకోవాలి. ఇందులో కూడా మనకి ప్లాస్టిక్లో ఉంటుంది, స్టీల్లో ఉంటుంది. స్టీల్లో అయితే మనకి 4 స్పూన్లు వస్తాయి. అదే ప్లాస్టిక్లో అయితే 1 టేబుల్ స్పూన్ నుంచి పావు టీ స్పూన్ వరకు వస్తుంది.
టేబుల్ స్పూన్కి టీ స్పూన్కి చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. నేను వివరంగా ఒక్కొక్కటి చెప్తూ ఉంటాను, మీరు వీడియోని వచ్చేసి స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా వీటిని కూడా మీరు ప్లాస్టిక్లో కావాలంటే ప్లాస్టిక్లో తీసుకోవచ్చు, స్టీల్లో కావాలంటే స్టీల్లో తీసుకోవచ్చు అనమాట. మీ బడ్జెట్ తగ్గట్లుగా మీరు తీసుకోవచ్చు. ఇంక తర్వాత మనకి కావాల్సింది ఏంటంటే స్పాచులా అండి. స్పాచులా ఇంకా ఆయిల్ స్ప్రెడ్ చేసేది, ఈ రెండు నేను సెట్గానే తీసుకున్నాను. మనకు కావాలంటే విడివిడిగా కూడా ఉంటాయి. నేను బేకింగ్ స్టార్ట్ చేసే కొత్తలో ఇవి తీసుకున్నాను అనమాట, కానీ పెద్దగా వాడలేదు వాటిని, నేను పక్కన పెట్టేశాను. తర్వాత అయితే నేను పక్కన చూపిస్తున్నాను కదా, ఆరెంజ్ కలర్ది, పింక్ కలర్ది, ఈ స్పాచులాస్ అయితే తీసుకున్నాను. ఎప్పటి నుంచో నేను ఇవే వాడుతున్నాను అనమాట. అరిగిపోయి ఇరిగిపోయినా కూడా ఇవే వాడుతున్నాను, ఎందుకంటే చాలా కేక్స్కి నాకు ఇది బాగుంది అనిపించింది. అంతేకాకుండా ఇది ప్రైస్ కూడా ఎక్కువ ఉంటుందండి. పెద్దదైతే 370కి ఎంతకో కొన్నాను. సిలికాన్, ఫుల్గా సిలికానే అనమాట. నేను కుకింగ్ వీడియోస్ కూడా ఉపయోగించడం వల్ల దాని పని అలా అయిపోయింది. ఇంకొకటి రెడ్ కలర్ చూస్తున్నారు కదా, ఇదైతే ఆ రెడ్ మాత్రమే సిలికాన్ అండి, ఆ హ్యాండిల్ వచ్చేసి ప్లాస్టిక్ అనమాట. సో అందుకని చెప్పేసి మీరు మంచిది తీసుకుంటే బెటర్ అని చెప్పేసి నా అభిప్రాయం. ఎందుకంటే కొంచెం వేడి తగిలిన ప్లాస్టిక్ అయితే కనుక ఖచ్చితంగా కరిగిపోయే అవకాశం ఉంటుంది. కానీ సిలికాన్ అలా కాదండి, 250 డిగ్రీస్ వరకు ఎంత హీట్ అయినా టెంపరేచర్ని అయితే తట్టుకుంటుంది. ఇంకా తర్వాత చూసారంటే విస్క్ అనమాట. విస్క్ వచ్చేసి మనం పిండి జల్లించేటప్పుడు కలపడానికి కానివ్వండి, లేదంటే కనుక మనం కప్ కేక్స్ లాంటివి చేసినప్పుడు బీటర్ అవసరం లేకుండానే ఈ విస్క్ తోటే మనం ఎగ్ బీట్ చేయొచ్చు. అంతేకాకుండా పిండి కలపడానికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది అనమాట. నా దగ్గర అయితే ఒక 3 అయితే పెట్టాను నేను. చిన్న సైజ్ అయితే ఒకటి ఉంది, పెద్ద సైజ్ ఒకటి, కొంచెం మీడియం సైజ్ అయితే ఒకటి ఉందన్నమాట. ఇది 3 కావాలంటే 3 అవసరం లేదండి, ఒకటైతే చాలు. ఇంకొక విషయం చెప్దాం అనుకుంటున్నానండి. నేను ఇంట్లో హోమ్ బేకర్ని కాబట్టి ఎక్కువగా నా దగ్గర టూల్స్ అవి ఉంటాయి. మీరు అవసరానికి తగ్గట్లుగానే తీసుకోండి, ఒక్కొక్కటే తీసుకుంటే సరిపోతుంది. నేను చూపించాను కదా అని చెప్పేసి ఎక్కువ ఎక్కువ తీసుకోవద్దు, మీరు ఒకటైతే చాలు తీసుకోండి, అంతే చాలు. ఇంక తర్వాత చూసారంటే బౌల్ అండి. నేనైతే ప్రస్తుతానికి ఒక గాజు గిన్నె అయితే చూపిస్తున్నాను. నా దగ్గర అయితే మిక్సింగ్ చేయడానికి విడిగా కేక్ కోసం అని చెప్పేసి బౌల్స్ ఉంటాయి. ప్రస్తుతానికి అవన్నీ వేరే చోట పెట్టేశాను కాబట్టి నేను ఈ గాజు బౌల్ అయితే చూపిస్తున్నాను. నన్ను అడిగితే గాజు కన్నా ప్లాస్టిక్ కానీ లేదంటే కనుక స్టీల్ కానీ బెటర్ అనమాట. తర్వాత జల్లెడండి. జల్లెడ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే మనం పిండి కానివ్వండి, కోకో పౌడర్ కానివ్వండి, బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా ఇవన్నీ జల్లించే మనం కేక్ అనేది తయారు చేయాలి. మధ్య మధ్యలో ఈ బేకింగ్ పౌడర్ కానీ బేకింగ్ సోడా కానీ ఉండలు ఉండల కింద ఉందంటే కనుక కేక్ అనేది అసలు పర్ఫెక్ట్గా రానే రాదండి. ఇంకా తర్వాత చూసారంటే బేకింగ్ ట్రే అనమాట. నా దగ్గర అయితే చాలా ట్రేస్ ఉంటాయి. ప్రస్తుతానికి నేను ఒకటే చూపిస్తున్నాను. ఇదైతే 7 ఇంచెస్ ట్రే అనమాట. మీరు కొనాలనుకుంటే కనుక ఇప్పుడు ప్రతి చోట్ల అమ్ముతున్నారు కాబట్టి 6 ఇంచెస్ ఒకటి, 7 ఇంచెస్ ఒకటి తీసుకుంటే సరిపోతుంది, అదే చాలు. 6 ఇంచెస్ వచ్చి నేను హాఫ్ కేజీ కేక్ అయితే ఉపయోగిస్తాను. 7, 8 వచ్చేసి 1 కేజీకి, 1.5 కేజీకి అయితే ఉపయోగిస్తాను అనమాట. మనం ఐసింగ్ చేసేదాన్ని బట్టి కేక్ వెయిట్ అనేది పెరుగుతుంది, తగ్గుతుంది, అది అనేది ఖచ్చితంగా చూసుకోవాలి. ఇంకా ఇది వచ్చేసి మనకి సిలికాన్లో ఉంటుంది, అంతేకాకుండా అల్యూమినియంలో ఉంటుందండి.
గాజులో కూడా వాడతారు. ఒక్కొక్కసారి గాజు అయితే బ్రేక్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా తర్వాత చూసారంటే బటర్ పేపర్ అండి. బటర్ పేపర్ వచ్చేసి అన్ని చోట్ల దొరుకుతుంది. నేనైతే బుక్ స్టాల్లోనే తీసుకుంటాను. బుక్ స్టాల్లో ఖచ్చితంగా బటర్ పేపర్ అనేది ఉంటుంది. నా దగ్గర ఎక్కువగానే ఉంటాయన్నమాట. ఒక షీట్ వచ్చేసి 5 రూపీస్ పడుతుంది అనమాట. మీరు ఒక 4 షీట్లు తెచ్చిపెట్టుకున్నారంటే చాలు, ఇంట్లో చాలా రోజులు వచ్చేస్తాయండి. ఇంకా బటర్ పేపర్ ఖచ్చితంగా ఉండాలి. మీ దగ్గర బటర్ పేపర్ లేదనుకుంటే కనుక పిల్లల బుక్స్లో వైట్ పేపర్ ఉంటుంది కదా, అది కూడా ఉపయోగించవచ్చు. న్యూస్ పేపర్ లాంటివి ఉపయోగించవద్దు, ఎందుకంటే దాంట్లో చాలా కెమికల్స్ వేసి ఉంటుంది కాబట్టి అక్షరాలు, అందుకని చెప్పేసి న్యూస్ పేపర్ అయితే ఉపయోగించవద్దు. ఇంక తర్వాత మనకి ముఖ్యంగా బేకింగ్ కావాల్సింది బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా, ఇంకా వెనీలా ఎసెన్స్ అనమాట. నేనైతే ఈ బ్రాండ్లో బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా తీసుకున్నాను. బేకింగ్ పౌడర్కి బేకింగ్ సోడాకి ఉన్న డిఫరెన్స్ ఏంటి అనేది నెక్స్ట్ క్లాస్లో చెప్తానండి. ఇంకా బేకింగ్ పౌడర్ వచ్చేసి ఈ బేకింగ్ రెసిపీస్ కోసం ఉపయోగిస్తారు. బేకింగ్ సోడా వచ్చేసి మన అందరి ఇళ్లల్లో ఖచ్చితంగా ఉంటుంది. అదేనండి తినే సోడా. చాలా వంటకాల్లో కూడా మనం వేస్తూ ఉంటాం కదా, అది కూడా మనం వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఈ విధంగా అయితే తీసి నేను నా బేకింగ్ కోసం అయితే ఉపయోగిస్తానండి. ఇంకా తర్వాత ముఖ్యంగా చూసారంటే వెనీలా ఎసెన్స్. నేను ఎప్పటి నుంచో కేక్స్కి అయితే ఇదే వెనీలా ఎసెన్స్ అయితే ఉపయోగిస్తున్నాను. ఇది మంచి ఫ్లేవర్తో ఉంటుందన్నమాట. 1 కేజీకి ఒక 5 ml వేస్తే సరిపోతుందండి. నేనైతే పెద్ద బాటిల్ తీసుకుంటాను, ఎక్కువగా బేకింగ్ రెసిపీస్ చేస్తాను కాబట్టి. మనకి ఆన్లైన్లో అయితే చిన్న బాటిల్ కూడా దొరుకుతుంది. కాకపోతే ఏంటంటే పెద్ద బాటిల్ తీసుకున్నప్పుడు ఏంటంటే మనకి లాభమేనండి, నష్టమైతే ఎక్కడ ఉండదు. అది కూడా ఎక్కువగా చేసే వాళ్ళకైతే లాభం అనమాట. నేను వచ్చేసి ఆన్లైన్లో అయితే తీసుకోను, నేను బేకింగ్ ప్రోడక్ట్స్ తీసుకుంటాను కదా, అక్కడైతే తీసుకుంటాను. కలర్ వచ్చేసి ఈ కలర్లోనే ఉంటుంది. ఈ వెనీలా ఎసెన్స్ వచ్చేసి కేక్స్కి మాత్రమే ఉపయోగించాలంటే ఏం లేదండి. విప్పింగ్ క్రీమ్ వచ్చేసి చాలా వరకు వెనీలా ఫ్లేవర్లోనే ఉంటుందన్నమాట. ఒకవేళ సరిపోలేదు అనుకుంటే కనుక దీంట్లోంచి ఒక 2-3 డ్రాప్స్ వేసి మనం విప్పింగ్ క్రీమ్ అనేది బీట్ చేయొచ్చు. స్మెల్ అయితే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. ఇంక తర్వాత చూసారంటే కనుక ఐసింగ్ నైఫ్స్ అండి. ఇది ఉంటే కనుక కేక్ ఐసింగ్ చేసినప్పుడు చాలా స్మూత్గా అయితే వస్తుందన్నమాట. ఇవైతే చాలా సైజుల్లో ఉంటాయండి, మనకి వీలుగా ఉండే సైజులో అయితే తీసుకోవాలి. నాకైతే బ్లాక్ బాగా వీలుగా అయితే ఉంటుంది. ఇంక తర్వాత చూసారంటే రెడ్ కలర్, వైట్ కలర్ ఉంది కదా, ఇవైతే స్క్రాపర్స్ అండి. రెడ్ కలర్ది, వైట్ కలర్ది. సైడ్ను వచ్చేసి కేక్ ఐసింగ్ చేసినప్పుడు సైడ్ను మనకి డిజైన్ వేసుకోవడానికి కానివ్వండి, లేదంటే స్మూత్గా మనకి అక్కడక్కడ డాట్స్ లేకుండా రావడానికి ఇదైతే ఉపయోగపడుతుంది అనమాట. ఇంక తర్వాత చూసారంటే బీటర్ అండి. ఇంక నేను ఈ బీటర్ కొని చాలా సంవత్సరాలు అయింది. దానివల్ల ఏంటంటే కొంచెం తుప్పట్టినట్లుగా ఉంది కదా, కొత్త బీటర్ అయితే తీసుకుందామని చెప్పి అనుకుంటున్నాను. ఇదైతే రేట్ ఎక్కువేనండి. నేనైతే 4000కో 5000కో కొన్నాను. దీనికి ఒక స్టాండ్ కూడా వస్తుందండి.
మనకి లేదు అంత బడ్జెట్ పెట్టుకోవట్లేదంటే కనుక మీరు 500 కూడా ఇప్పుడు ఆన్లైన్లో దొరుకుతుంది, కావాలంటే అది తీసుకోండి. ఇంక తర్వాత చూసారంటే ముఖ్యంగా నేను కప్ కేక్ మోల్డ్స్ అయితే ఇంట్లో పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే పిల్లలకి లంచ్ బాక్స్లో కానివ్వండి, ఎప్పుడన్నా చేసి ఇవ్వాలనుకున్నప్పుడైతే నేను ఖచ్చితంగా ఈ కప్ కేక్స్ అనేవి చేసిస్తాను. ఈ కప్ కేక్స్ అనేవి సేల్స్ నేను చాలా తక్కువ అనమాట చేయడం. మనకి చాలా రకాల డిఫరెంట్ కలర్స్లో చేసినప్పుడు ఏంటంటే బాగుంటుంది అనమాట, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అందుకని చెప్పేసి నేను చాలా రకాల కప్ కేక్ మోల్డ్స్ అయితే పేపర్ తీసి పెడతానండి ఇంట్లోనూ. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయానండి, నేను ఇందులో కేక్ కట్ చేసి కత్తి అయితే చూపించలేదన్నమాట. నేను వీడియో అంతా తీసి ఎడిటింగ్ చేసినప్పుడే గుర్తొచ్చింది, కాకపోతే అప్పుడు ఇంక టైం లేకపోవడం వల్ల నేను ఆ వీడియో అయితే తీయలేదండి. అందుకని చెప్పేసి ఆ కత్తి అనేది నేను నెక్స్ట్ క్లాస్లో అయితే చూపిస్తాను. ఇంక తర్వాత చూసారంటే కప్ కేక్ చేసినప్పుడు పిండి సమానంగా రావాలంటే కనుక ఈ విధంగా నేను ఐస్ క్రీమ్ తీస్తారు కదా, ఐస్ క్రీమ్ స్కూపర్ని అయితే ఉపయోగిస్తాను. ఇది కూడా నాకు ఒక మెషరింగ్ కప్లా ఉపయోగపడుతుంది అనమాట. ఎక్కువగా కాకుండా తక్కువగా కాకుండా క్వాంటిటీ అనేది చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. ఇంక ఇది కూడా అయిపోయింది. ఈ రోజు అయితే ఇవేనండి బేకింగ్ సంబంధించిన టూల్స్ అయితే, వేరే ఇంకేమీ లేవన్నమాట. మీకు చాలా వరకు అర్థమైందని చెప్పి నేను అనుకుంటున్నాను.
ఈ రోజు బేకింగ్ క్లాస్లో ఏమేమి కావాలి బేకింగ్ అని చెప్పేసి చూశారు కదండి. మీకు చాలా వరకు అర్థమైందని చెప్పి అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే కనుక మీరు నన్ను కామెంట్లో అడగండి, ఖచ్చితంగా నేను మీకు రిప్లై అనేది ఇస్తాను. ఇంకొక బేకింగ్ క్లాస్లో మళ్ళీ కలుద్దామండి. Thank you.